అందరికీ నమస్కారం అండి. యోగా డే సందర్భంగా నేను రాసిన ఆటవెల్లి పద్యాలు యోగా యొక్క ప్రాముఖ్యతను తెలుపుతూ ఇప్పుడు నేను మీకు చదివి వినిపిస్తాను. యోగ దినము నేడు యోగాసనములను శ్రద్ధతోడ చేయ శక్తి గల్గు. ధ్యాన ముద్రలోన ధ్యాసనంత నిలిపి మనసు శుద్ధి చేయ మంచి ఫలితము. ఒత్తిడి తొలగించి ఓర్పును పెంచును, మానసికముగాను మంచి ప్రశాంతత. వయసు తీరుగలుగు పరిణతి అంతయు యోగ వలన దొరుకు యురివినందు. రుజువులున్న వినిల వృద్ధుడత్వముగా యోగ చేసి పెద్ద యోధులైరి, యోగ చేసి పెద్ద యోధులైరి. నొప్పి బాధలున్న నిలవరించును యోగ, భారతీయ యోగ బలము గలది. వాయువేగమునను పరిపరి విధముల, వాయువేగమునను పరిపరి విధముల ఆలకించు మదిని అడ్డువేయ. ధ్యానమునను గలదు దండికిటుకు, ధాన్యమునను గలదు దండికిటుకు, ప్రతిరోజు చేయ ప్రగతి నీదే. శ్వాసకోశ జబ్బు శాశ్వతమున తగ్గు, శ్వాసకోశ దగ్గు శాశ్వతమున తగ్గు, మంచి నిద్ర వచ్చు మదికి హాయి. రోగకారకములను రూపుమాపును యోగ, రోగకారకములను రూపుమాపును యోగ, ఆయువు కలిగించు అద్భుతంబు, ఆయువు కలిగించు అద్భుతంబు. దినదినము విధిగా దేహము వంచియు, దినదినము విధిగా దేహము వంచియు, ఆసనముల నీవు ఆచరించ. అవయవాల నిండా ఆక్సిజను చేరియు, అవయవాల నిండా ఆక్సిజను చేరియు, రక్తపోటు తగ్గు లక్షణముగా, రక్తపోటు తగ్గు లక్షణముగా.
అధిక బరువునున్న ఆసనాలను వేయు, అధిక బరువునున్న ఆసనాలను వేయు, కొవ్వు ఎంత కరిగి కుశలమవును, కొవ్వు ఎంత కరిగి కుశలమవును. మంచిదైన యోగ మరువక చేయగా, మంచిదైన యోగ మరువక చేయగా, సకల బాధలన్నీ సడలిపోవు, సకల బాధలన్నీ సడలిపోవు. పిన్న పెద్ద ఎనక ప్రియముగను జేయ, పిన్న పెద్ద ఎనక ప్రియముగను జేయ, బుద్ధియు వికసించి పొందు బలము. యోగ మంచి మందు యుత్తమా భవితకు, యోగ మంచి మందు యుత్తమా భవితకు, భావి పౌరులంత ప్రగతులీనా. యోగ మంచి మందు యుత్తమా భవితకు, భావి పౌరులంత ప్రగతులీనా, భావి పౌరులంత ప్రగతులీనా.